దేవుని స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం యోహాను 16:24. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరకును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, నమ్మకమైన దేవుడండి. ఆయన అంటున్నారు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు. మనకి సంతోషం పరిపూర్ణం అవ్వాలంటే దేవుణ్ణి అడగాలంట. ఎలా అడగాలి? మనస్ఫూర్తిగా ప్రార్థించాలి. మన ప్రార్థన దేవుడు ఎంతగానో అంగీకరిస్తారు. మనం పరిపూర్ణం అవ్వాలి అంటే దేవుణ్ణి అడగకపోతే మనలో పరిపూర్ణత లేదు. చాలామంది దేవుని సన్నిధిలో అడగలేరు, ప్రార్థించలేరు. దేవుని సన్నిధిలో మనం ప్రార్థించాలి, కన్నీటితో ప్రార్థించాలి, అడగాలి. నీకేది కావాలో అడుగు, నీ ప్రభు నీ హృదయవాంఛ తీరుస్తానంటున్నారు. కాబట్టి దేవుని బిడ్డ, నువ్వెవరివైనా సరే నీ సంతోషం పరిపూర్ణమయ్యేటట్లుగా నీవు కన్నీటితో ప్రార్థించు. నీ ప్రభు నీ జీవితాన్ని ఎంతగానో గొప్ప చేయడానికి ఇష్టపడుతున్నారు. మరి నువ్వు ప్రార్థిస్తున్నావా? ఆయన సన్నిధిలో అడుగుతున్నావా? చాలామంది దేవుణ్ణి అడగడానికి అన్నీ ఆయనకే తెలుసు కదా, మనం అడగాల అనేటువంటి ఆలోచనలో ఉంటారు. ఆయనే అంటున్నారు, మీ సంతోషం పరిపూర్ణం అవ్వాలంటే మీరు నన్ను అడగండి, అడిగినవన్నీ ఇస్తానంటున్నటువంటి దేవుడు. ఎంత గొప్ప దేవుడు చూడండి. అడుగుడు మీకు ఇవ్వబడినని వాగ్దానం చేసిన దేవుడు. నువ్వు అడగాలి, నీవు సంతోషంలోనికి వెళ్తావు. ప్రార్థించడం వల్ల నీ ప్రభు ఆనందిస్తారు. నా బిడ్డ నన్ను ప్రతి విషయం కూడా అడుగుతుంది, నా బిడ్డ నన్ను వెతుకుతుంది, నాకు మొర్ర పెడుతుందని దేవుడు ఉల్లాసంతో నీ మనవిని అంగీకరిస్తారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదర, నీవెవరివైనా సరే నీ అవసరత నీ ప్రభుతో చెప్పు. నీ ప్రభు నీ కన్నీళ్లు తుడిచి నీ కష్టాల నుండి విడిపిస్తారు. చాలామంది ప్రార్థన చేసి చేసి నా ప్రార్థన దేవుడు వినలేదు అని నిరుత్సాహపడిపోతారు. నీ ప్రభు నీ ప్రార్థన వినే దేవుడు. అడగమని చెప్పిన దేవుడు ఆలకించరా, అంగీకరించరా? ఆయన అంగీకరించి ఆలకించే దేవుడు. కానీ నువ్వు అడగాలి. అడగడంలో పవిత్రమైన హృదయంతో అడగాలి, నిర్దోషమైన హృదయంతో ప్రార్థించాలి. అప్పుడు నీ ప్రభు నీ మొరకు ప్రతిఫలం ఇస్తారు. నీ ప్రభు నీ కొరకు ఎన్ని అద్భుతాలు చేశారో ఒకసారి ఆలోచించి ఇన్ని చేసిన దేవుడు ఇప్పుడు నీకున్న ఒక్క అవసరత ఆయన తీర్చలేరా? దేవుని బిడ్డ, సర్వశక్తి కలిగిన దేవుడు నీ ప్రభు. కాబట్టి ఈ విషయంలో భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం.
ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, అవును ప్రభువా, మా సంతోషం పరిపూర్ణమగినట్లుగా నిన్ను అడగమంటున్నావు అయ్యా. చాలామంది నిన్ను అడగలేక నాయన పొందుకోలేకపోతున్నారు ప్రభువా. అడుగుటకు సహాయం ఇచ్చే దేవా, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి. అన్ని విషయాల్లో అందరికీ సహాయకుడు మా ప్రభువా, నువ్వు చేయలేనిది లేదు మా తండ్రి. అయ్యా ఇదిగో మా తండ్రి, యూట్యూబ్ ఛానల్ వీక్షించే ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి. రోగులైన వారిని స్వస్థపరిచి అక్కర్లను తీర్చి అందరి బంధకాలు తెంచండి ప్రభువా. సాతాను శక్తి లయపరచండి నాయన. ప్రతి విధమైన కష్టం యేసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. అందరికీ నెమ్మదిచ్చి మహిమ పొందు శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.